శ్రీ బ్రహ్మశ్రీ ఆశ్రమంలో ఉచిత కంటి వైద్య శిబిరం. రామచంద్రాపురం మండలంలోని శ్రీ సిద్ధేశ్వర తీర్థ శ్రీ బ్రహ్మశ్రీ గురూజీ ఆశ్రమంలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరానికి విశేష స్పందన లభించింది. అనేక మంది పాల్గొని కంటి పరీక్షలు చేయించుకున్నారు. తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలంలోని శ్రీరామపురం వద్ద ఉన్న శ్రీ సిద్ధేశ్వర తీర్థ శ్రీ బ్రహ్మశ్రీ గురూజీ ఆశ్రమంలో చెన్నై మెట్రో మహావీర్ క్లబ్, తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ కంటి ఆసుపత్రి సిబ్బంది సౌజన్యంతో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరానికి మండలంలోని అనేక మంది వచ్చి కంటి పరీక్షలు చేయించుకున్నారు. పలువురికి ఉచితంగా మందులు ఇవ్వడంతో పాటు ఆపరేషన్ల అవసరమైన వారికి అరవింద్ ఆసుపత్రిలో ఉచితంగా కంటి ఆపరేషన్లు నిర్వహిస్తున్నట్లుగా వైద్యులు తెలియజేశారు. వచ్చిన ప్రజలకు ఆశ్రమ నిర్వాహకులు అల్పాహారంతో పాటు అన్నదానం కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ వైద్య శిబిరంలో అరవింద్ ఆసుపత్రి డాక్టర్ తనుజ, ఆశ్రమ ప్రతినిధులు సుభాష్ జైన్, చంద్ర కొఠారి, ఉదయ్ చంద్, రామ్ ప్రకాష్, విజయ్ కుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలుస్తుందా లైట్? కనిపిస్తుందా? లైట్ ఉందా లేదా?
ఉన్నది.
ఇప్పుడు తీసేయండి.
ఇక్కడ బ్రహ్మర్షి ఆశ్రమం శ్రీ రామాపురం తిరుపతి అందు ఉచిత కంటి శిబిరం నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఎల్లకాలము మనం గురూజీ గారి ఆశీస్సులతో వైద్య కానీ విద్యా శిక్షణలో ఎప్పుడు ప్రేరణ ప్రోత్సాహం ఇస్తున్నాము. కానీ ఈరోజు ముఖ్యంగా ఈరోజు ఈ క్యాంప్ జరగడం కారణం ఏమంటే, శ్రీ మంగళచంద్జీ గారు ఈ మధ్యలో 15 రోజుల ముందు స్వర్గం అయినారు. 2004లో ఆయన లయన్స్ క్లబ్లో ఉండేటప్పుడు తమిళనాడులో కాకుండా ఆంధ్రాలో కూడా మనకు I camps పెట్టాలని చెప్పి ఒక సంకల్పం తీసుకొని ఫస్ట్ చిత్తూరులో ఒక I camp start చేశారు. అది ఫస్ట్ టైం 2004లో ఒకసారి ఫోన్ చేసి ఇక్కడ I camp పెడితే బాగుంటుందని, మేము కూడా సరే మాకు బంధువులు అవుతారు, ఆయన పెద్ద ఆయన చెప్పిన తర్వాత ఏదో పెడతామని చెప్పేసి ఒక చిన్న క్యాంప్ పెట్టాము. ఏదో మనుషులు ఒక 200-250 పేషెంట్స్ వస్తే చాలు అనుకుంటే అప్పుడు 1750 మంది వచ్చారు. అప్పుడు శంకర ఐ హాస్పిటల్ పంబల్ వాళ్ళు క్యాంప్ నిర్మించేవాళ్ళు.
కానీ కరోనా కాలం వరకు అంటే ఇంచుమించు 2014, 2004 నుంచి 2019 వరకు శంకర ఐ హాస్పిటల్ వాళ్ళు చేస్తారు. కానీ కరోనా వచ్చిన తర్వాత నిలిపేసినాము. అంతలోపల మనకు తిరుపతిలో ఎస్వి అరవింద్ ఐ హాస్పిటల్ వచ్చింది. చాలా పెద్ద కార్పొరేట్ హాస్పిటల్, చాలా సేవాభావంతో ఉండేవాళ్ళు. సో 2020 నుంచి వాళ్ళతో ప్రారంభం చేసేసి చిత్తూరు డిస్టిక్ కానీ చిత్తూరు చుట్టుపక్కల ఉండే వాళ్ళని ఎస్వి అరవింద్ ఐ హాస్పిటల్ వాళ్ళ సహాయంతో I camp జరిపిస్తున్నాం. చిత్తూరు కానీ కాళహస్తి, పుత్తూరు ప్రతి నెల ఒక్కొక్క ఆదివారం కేటాయింపు చేసినాము. కానీ తిరుపతిలో ఎస్వి ఐ హాస్పిటల్ ఉండడం వల్ల వాళ్ళు చుట్టుపక్కల చేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా మంగళచంద్ర గారి పుణ్యస్మృతితోనే ఈరోజు ఈ క్యాంప్ నిర్వహిస్తున్నాము. ఇంకా కూడా ఆయన పెట్టిన, ఆయన ఇంచుమించు 20 ఏళ్ళ సర్వీస్లో ఐ క్యాంప్లోనే కనీసం ఆపరేషన్స్లే 52,000 పైన ఆపరేషన్ చేయించారు. ఎవరికైనా ఏ క్యాంప్కైనా ఆర్థిక సాయం కానీ ఏదైనా సహాయం కావాలంటే ఆయనే దగ్గరుండి చేసేవాళ్ళు. చాలా గొప్ప మనిషితోనే ఆయన చేశారు. ఇప్పటివరకు I scanning ఇంచుమించు 1,80,000 I screening అయింది. 41,000 స్పెక్ట్స్ ఇచ్చారు. ఆయన ఆత్మశాంతి కలగాలని చెప్పేసి ఈరోజు క్యాంప్ నిర్వహిస్తున్నాము. ధన్యవాదాలు.